Hi friends, welcome back to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 హౌస్లో జరుగుతున్న ఎలిమినేట్ గురించి. సాధారణంగా ఎలిమినేషన్ అంటే సండేకి మనకి సస్పెన్స్ ఉంటుంది. కానీ ఈ వారం బిగ్ బాస్ మిడ్ వీక్లోనే ఓ బాంబ్ వేశారు. ఎలిమినేషన్ ప్రోమోలో చూపించినట్టుగా హౌస్లో ఉన్నవాళ్లందరితో ఓ కంటెస్టెంట్ పేరు చెప్పించారు. దాంతో సంజన గర్లాని పేరు మెజారిటీగా రావడంతో ఆమెకి డైరెక్ట్ డోర్ చూపించారు. ఇదంతా చూసిన ఆడియన్స్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అరే బాస్, మొదటి వారం నుంచే అటెన్షన్ తెచ్చుకున్న ఆడియన్స్ ని ఎంగేజ్ చేసిన సంజన గర్లానిని ఇలా సడన్ గా హౌస్ నుంచి పంపించేస్తారా? ఇంత సడన్ ఎలిమినేషన్ వెనక ఏదో తలపోసం ఉందేమో అన్న డౌట్స్ మొదలయ్యాయి. ఇక సోషల్ మీడియాలో ఫ్యాన్స్, వ్యూవర్స్ ఒకే మాట చెబుతున్నారు, ఇది అసలు ఎలిమినేషన్ కాదు, ఫేక్ ఎలిమినేషన్ అని. బిగ్ బాస్ సంజన గారిని సీక్రెట్ రూమ్లో పెట్టి హౌస్లో జరిగే అసలు గేమ్ని చూపించబోతున్నారేమో అనే డౌట్ వస్తోంది. బిగ్ బాస్ చరిత్రలో చాలాసార్లు ఇలా ఫేవరెట్ కంటెస్టెంట్కి ఫేక్ ఎలిమినేషన్ చేసి సీక్రెట్ రూమ్లో పెట్టారు. అక్కడి నుంచి వాళ్ళు మిగతా హౌస్మేట్స్ మాటలు వినిపించుకుంటూ బయటకి వచ్చాక అసలైన ప్లే తిప్పి పెట్టారు. ఇక సంజన గర్లాని గారి క్యారెక్టర్ చూస్తే అవుట్స్పోకెన్, ఫియర్లెస్, ఇమోషనలీ స్ట్రాంగ్. ఇలాంటి వాళ్లను అలా సింపుల్గా పంపించేసే రిస్క్ బిగ్ బాస్ తీసుకుంటాడా? ఫ్యాన్స్ అయితే ఓ రేంజ్లో స్పందిస్తున్నారు. ఒకవైపు బిగ్ బాస్ స్క్రిప్టెడ్ షో అంటున్నారు, మరోవైపు ఆమెకి న్యాయం జరగాలి అంటున్నారు. మొత్తానికి చెప్పాలంటే ఈ వారం బిగ్ బాస్ హౌస్లో థ్రిల్, డ్రామా, ఎమోషన్స్ అన్నీ పీక్స్లో ఉన్నాయి. సంజన గారు నిజంగానే బయటకి వచ్చేశారా, లేక బిగ్ బాస్ వాళ్లే ప్లాన్ చేసి సీక్రెట్ గేమ్ ఆడిస్తున్నారా అన్నది ఇంకొన్ని గంటలలో తెలిసిపోతుంది. ఒకవేళ సీక్రెట్ రూంలో ఉన్నా ఆమె రీ ఎంట్రీ అయితే హౌస్ మొత్తం తలకిందులయ్యే ఛాన్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివే రోజు వింటూ ఉండాలంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో తప్పక చెప్పండి. మీకు సంజన గారి ఎలిమినేషన్ మీద ఏం అనిపిస్తోంది?